కట్టడమే మీ ఎజెండా. జనగుండల
దెందులూరి గడ్డ మీద వైసీపీ జెండా, మన వైసీపీ జెండా ఎగురుతుంది జగనన్న వైసీపీ జెండా, జగను గుండెల నిండా. దెందులూరి గడ్డ మీద దెందులూరి
మీ జెండనే మా భుజమున.
ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు.
బలి బలిన బలినా
దెందులూరి గడ్డ మీద వైసీపీ జెండా, మన వైసీపీ జెండా ఎగురుతుంది జగనన్న వైసీపీ జెండా, జగను గుండెల నిండా. దెందులూరి గడ్డ మీద దెందులూరి
మీ జెండనే మా భుజమున మోస్తా. జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. కొడుకురు జగను ఏ కష్టం రావద్దని పేదకు పంపిండుర గడప ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిన పులిరా, కుర్చీలకు.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదరుడు దెందులూరు నియోజకవర్గం శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి గారికి, మనందరి ముద్దు బిడ్డ, బీసీల ముద్దు బిడ్డ మన సునీల్ యాదవ్ గారికి, అలాగే ఈ కార్యక్రమంలో విచ్చేసిన ఎక్స్ మార్కెట్ యార్డ్ చైర్మన్ మా అన్నగారు మేకా లక్ష్మణరావు గారికి, మొన్న నాతోటి జాయిన్ అయిన మిత్రులు చౌదరి గారికి, ఎన్నో ఇబ్బందులు పడి ఎంతో ప్రేమగా ఉండి లక్షల రూపాయలు పార్టీ కోసం, తెలుగుదేశం పార్టీ కోసం ఖర్చు పెట్టి ఎంతో శ్రమించి పార్టీని ముందుకు తీసుకెళ్ళి పది సంవత్సరాల నుండి ఎంతో ఖర్చు పెట్టి ఎంతో అభిమానంగా ఉండి అటువంటి వ్యక్తులకే విశ్వాసం అనేది లేకుండా మరి ఎన్నో ఇబ్బందులు పెట్టిన మన చింతమనేని ప్రభాకర్ గారి ప్రియమిత్రుడు, ఒక విధంగా చెప్పాలంటే ప్రియమిత్రుడు సొంత తమ్ముడు లాంటి వాడు. అలాంటి వ్యక్తి సొంత వ్యక్తులకే మరి ఎంతో దారుణంగా అవమానించిన మన పిలుపు మేరకు, జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మన భానుప్రకాష్ చౌదరి గారికి స్వాగతం, సుస్వాగతం మనందరం కూడా. ఒక విధంగా చెప్పాలంటే విజయనగరంలో పార్టీ ప్రకటించక ముందే, జగ్గంపేటలో పార్టీ ప్రకటించక ముందే జగన్మోహన్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు ఆ రోజు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కలుపుకొని మీ అందరి సహాయ సహకారాలతోటి ఎంతో ముందుకెళ్ళి ఆ రోజు కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ రోజు నేను చెప్తున్నా, ఈ వేదికనున్న పెద్దలందరూ కూడా ఆ రోజు నుండి ఈ రోజు వరకు వేదిక మొన్న సోదరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, నన్ను అభిమానించే ప్రజలు కావచ్చు, నాయకులు కానీ తమ్ముళ్ళు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పటి వరకు కూడా నా వెన్నంటి ఉన్నారనేది నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నా. సోదరులారా, ఈరోజు నేను చెప్తున్నాను, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం పార్టీ నుండి ఎందుకు రావాల్సి వచ్చిందనేది చెప్తున్నాను. ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చిన్న అభిప్రాయ భేదాలతోటి ఆ రోజు బయటికి వెళ్ళడం జరిగింది. అది నిజంగా నాకు అదృష్టం లేదని చెప్పని అనుకున్నాను ఆ రోజున. మొన్న జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు చూడగానే అశోక్ అన్న, నిన్ను చూసి చాలా అయింది, నువ్వు నా పార్టీలోనూ ఉన్నావు అనుకున్నాను నేను. అప్పుడు ఎన్నికలు అయిన తర్వాత కేఎన్ఆర్ గారిని అడిగితే అశోక్ అన్నకి ఏదో పదవి ఇద్దాం మనం అని చెప్పంటే అశోక్ అన్న మన పార్టీ నుండి బయటికి వెళ్ళిపోయాడుగా సార్ అని చెప్పారంట. నిజంగా ఒక విధంగా చెప్పాలంటే ఈరోజు నేను చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత తెలుగుదేశం పార్టీలో ఉన్న ఉన్నత వర్గాల, ఉన్నత సామాజిక వర్గాల ప్ర నాయకులు కానీ, పెద్దలు కానీ, అలాగే బీసీలు, ఎస్సీలు సోదరులు అందరూ కూడా, అన్ని సామాజిక వర్గాల ప్రజలందరూ కూడా నన్ను ఎంతో గౌరవంగా వాళ్ళ కుటుంబ సభ్యుడిగా వాళ్ళందరూ కూడా నన్ను చూసి వాళ్ళ అన్నింట్లో వాళ్ళ మంచిలోనూ చెడ్డలోనూ నన్ను ఆహ్వానించటం, వాళ్ళందరూ ఒక కుటుంబ సభ్యుడిగా నన్ను పిలవ తీసుకుంటాం పిలవటం, వాళ్ళందరికీ కూడా ఈ సభావేదిక నుండి శిరస వహించి వంచి నమస్కరిస్తున్నాను. నన్ను ఒక చిన్నవాడినైనా సరే కనుక రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. మరి ఆ పదవి వచ్చిన తర్వాత కూడా తెలుగుదేశం పార్టీలో బీసీ సాధికార రాష్ట్ర కన్వీనర్గా ఆ రోజు లోకేష్ గారు ఆ పదవి ఇవ్వడం జరిగింది. నేను ఆ రోజు జాయిన్ అయ్యింది కూడా మీరు ఒక్కటి గమనించాలి, చింతమనేని ప్రభాకర్ ద్వారా కాదు, నాకు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు పిలిచారు, ఆహ్వానం చేశారు. కాబట్టి ఆ రోజు ఇక్కడున్న స్థానికంగా ఉన్న చిన్న చిన్న మనస్పర్ధల వల్ల నేను పొరపాటు పడి దాంట్లోకి వెళ్ళడం జరిగింది. అయినప్పటికీ కూడా ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో నిబద్ధతగా, డెడికేటెడ్గా పనిచేయటమే నాకు తెలుసు. మరి ఈరోజు నిజాయితీగా ఆ పార్టీలో పనిచేసినప్పటికీ కూడా అతని యొక్క రంగు బయటపడింది. ఆ రంగు ఎటువంటిది అంటే చాలా దారుణం. ఎలా మాట్లాడుతున్నాడంటే ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, మీరందరూ రోజు నుండి ఈ రోజు వరకు కాపాడుతున్న వ్యక్తి సైతం ఆయన దారుణంగా మాట్లాడటం జరిగింది. నన్నైతే అశోక్ గౌడ ఆడేవుడు ఆడేవుడికి తెలుసు అని చెప్పాను అన్నాడు. మీరందరూ చూశారు, నేను నా నా కమ్యూనిటీకి నన్ను అందరూ కూడా గౌరవించి ఈ రాష్ట్రానికి అధ్యక్షుడిని చేస్తే నన్ను ఆడు వీడు అని చెప్పి మాట్లాడటం అనేది ఎంతవరకు సబబు అని చెప్పి ఈ సందర్భంగా నేను ఇక్కడ నుండి అడుగుతున్నా. సోదరులారా, ఈ రోజు నేను ఇంకోటి కూడా చెప్పదలుచుకున్నా. ఈ దెందులూరు నియోజకవర్గంలో గారపాటి సాంబశివరావు గారు, మాగంటి రవీంద్రనాథ్ చౌదరి గారు లాంటి గౌరవప్రదమైన శాసనసభ్యులు, మంత్రులుగాను ఎమ్మెల్యేలు గాను చేసిన పరిస్థితులు ఉన్నాయి. ఏ రోజు కూడా నోరు చాలా జాగ్రత్తగా రెస్పెక్టివ్గా మాట్లాడుకుని మనల్ని కన్న బిడ్డలుగా చూసిన పరిస్థితులు మనం చూసాం. మరి ఈయన పొరపాటున మనం ఒక అవకాశం ఇచ్చాం, ఇస్తే ఈయన ఎమ్మెల్యే అవగానే ప్రతి ఒక్కరిని కూడా యారా ఒరే మీరంటున్నారు. మీ గ్రామంలో కూడా మొన్న ఒక ఆయన చెప్తున్నారు, ఆయన రాగానే వెళ్తే పేరుంటుంది ప్రతి ఒక్కరికి కూడా, పేర్లు చెప్పకూడదు, పేరుంటుంది. కానీ ఎరా వార్డు మెంబరు, ఎరా వార్డు మెంబరు. ఆ కూచింపూడి వెళ్తే వాడికి కూడా మా కమ్యూనిటీ పెద్ద ఆయన, అరవై ఐదు సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఉంటుంది. అతను కూడా ఎంపీటీసీగా పోటీ చేశారు. ఆయనే మైక్ పట్టుకునే ఆ ముక్కోడేడి, వాళ్ళ ఇంటి పేరు ముక్కు, ఆయన పేరు ముక్కు పోతురాజు గారు. ఆ ముక్కోడేడి అని పిలవడం, ఎరా ముక్కోడా ఇక్కడ రా. ఆడవాళ్ళనైతే ఏదన్నా వాళ్ళకి పెన్షనో లేకపోతే భర్త చనిపోతే ఏదన్నా విడో పెన్షనో ఏదో ఒకటి వాళ్ళు అడిగితే వాళ్ళని చాలా దారుణంగా, ఇక్కడ ఆడవాళ్ళు ఉన్నారు కాబట్టి మాట్లాడకూడదు, ఏమేం వస్తే నీకు పెన్షన్ కావాలా? ఈరోజు నేను చెప్తున్నా, చింతమనేని ప్రభాకర్ అనే వ్యక్తి ఒక దారుణమైన వ్యక్తి. ఆయన ఈ రోజున ఆయనకి కంపెనీలు లేవు, ఫ్యాక్టరీలు లేవు, సాఫ్ట్వేర్ కంపెనీలు లేవు, ఆయనకి వ్యాపారాలు లేవు. కానీ ఆయన బతుకు తెరువు ఏంటి అంటే రాజకీయం. ఈరోజు రాజకీయం ద్వారా ఇందాక మోరు రామరాజు గారు చెప్పినట్లుగా రెండు ఎకరాల నుండి రెండు వందల ఎకరాలు సంపాదించారు. ఆ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా పార్టీ కోసం పార్టీని అహర్నిశలు పెంచుకుంటూ పార్టీని పటిష్టం చేసుకుంటూ ఆయన వస్తే పువ్వులు చల్లడం, ఆయనకి తీనిమారులు పెట్టడం, దండలు వేయటం, ఊర్లో గ్రామాల్లో ఉన్న కేడర్ని పెంచడం, కేడర్ని పోషించడం, దాని ద్వారా తద్వారా గౌరవం కోరుకుంటాం కోసమే వాళ్ళన్నీ చేస్తూ వాళ్ళందరూ కూడా ఎలక్షన్లు వచ్చినాయి అంటే ఒక్కొక్కడు ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షల రూపాయలు చొప్పున పార్టీ ఫండ్ ఇచ్చి, ఎలక్షన్ ఫండ్ ఇచ్చి గెలిపిస్తే ఆయన వాళ్ళకి కనీస మర్యాద కూడా లేని పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, చింతమనేని ప్రభాకర్ గారి గురించి తెలుగుదేశం పార్టీ సోదరులందరికీ కూడా ఒక్కసారి మీరు ఒక్కసారి గుర్తు పెట్టుకోండి, గుర్తు చేసుకోండి. ఆయన ఏ రోజైనా సరే మిమ్మల్ని గౌరవంగా మాట్లాడా అని చెప్పి మీరు స్వేచ్ఛగా మీ ఊరు సమస్యలు, మీ గ్రామ సమస్యలు ఆయన దగ్గర చెప్పుకోవడానికి అవకాశం ఉందా అని చెప్పి నేను అడుగుతున్నా. ఆయన ఏడు గంటలకి ఆయన ఎమ్మెల్యే గారు వెళ్ళిపోతారు కదా అని చెప్పి నేను కొద్ది టైం ఎక్కువ తీసుకుంటున్నా, ఏమనుకో దయచేసి ప్లీజ్.
ఏడు గంటలకల్లా ఆయన ఎమ్మెల్యే గారు వెళ్ళిపోతారని చెప్పి గ్రామాల నుండి సమస్యను తీసుకెళ్ళి అక్కడికి వెళ్తే వీళ్ళందరూ అక్కడ కుర్చీల్లో కూర్చుంటారు. ఏడు గంటలకు వెళ్తే ఆయన పది గంటల వరకు పైనే ఉంటారు. పది గంటల వరకు పైనే ఉండి సీసీ కెమెరాలు ఉంటాయి. ఆ సీసీ కెమెరాలు మానిటరింగ్ మానిటరింగ్ ఆ గదిలో అక్కడ పైన ఉంటుంది. ఆయన స్నానం చేసి వచ్చిన తర్వాత బట్టలు వేసుకున్నప్పుడు, బట్టలు పెట్టుకుంటున్నప్పుడు ఆ సీసీ కెమెరాలో చూస్తాడు, ఎవరెవరు వచ్చారు, ఏంటి ఏంటి వచ్చారు, ఎవరెవరు ఉన్నారని. తర్వాత టిఫిన్ చేస్తున్నప్పుడు, స్పూన్తో టిఫిన్ చేస్తున్నప్పుడు కూడా చూస్తాడు. కానీ అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా గ్రామాలని శాసించేవాళ్ళు, మండలాలని ప్రభావితం చేయగలిగేవాళ్ళు. గ్రామాల్లో వాళ్ళ రక్త మాంసాలు ఖర్చు పెట్టి వెయ్యి ప్రయాసాలు కోర్చి మరి వాళ్ళందరూ కూడా ఎంతో గ్రామంలో తెలుగుదేశం పార్టీని నిర్మాణం వైపు తీసుకెళ్లే వ్యక్తులు. అటువంటి వ్యక్తులకి కనీస గౌరవం లేకుండా వాళ్ళకి ఏడు గంటల నుండి పది గంటల వరకు అక్కడ సేవ, అక్కడ వెయిటింగ్ పెట్టడం అనేది మీ అందరూ కూడా గుర్తు చేసుకోవాలండి. ఒకవేళ ఏడింటి నుండి పదింటి దాకా నేను కూర్చున్న తర్వాత పోనే అప్పటికైనా వస్తాడు అని అంటే వస్తారు. అక్కడ మొదల అక్కడ వీడియో పెడతారు. మీ ఊరు కుర్రోడే, ఒక కుర్రోడు ఉన్నాడు, ఆ డొల్లు పుచ్చకాయలాగా ఉంటాడు ఆడు. ఆడు నా మీద కామెంట్లు పెడుతున్నాడు. ఏంటి వాడు బాగా తింటున్నాడు, అడ్డంగా పెరిగాడు. దయచేసి నేను నా సోదరుడే, నా బీసీ సోదరుడే కాకపోతే అందుకే తమాయించుకుంటున్నాం, చాలా కామెంట్లు పెడుతున్నాడు వాడు. ఈయన మెట్లు దిగుతుండగానే మొదలు క్యాప్స్ ఇలా పెట్టుకుంటూ స్టైల్గా బాలకృష్ణ గారిలాగా ఒక సాంగ్ వేస్తాడు. ఆయన దిగిన తర్వాత పోనీ ఇక్కడ కుర్చీల్లో ఏడు గంటల నుండి పది గంటల వరకు పడిగాపులు పడుతున్న వాళ్ళని వచ్చి పలకరిస్తాడంటే పలకరించడు. తిన్నగా పెద్ద గేట్లో ఉండి వెళ్తాడు. ఆ పెద్ద గేట్లో ఉండి వెళ్ళంగానే కారు రెడీగా ఉంటుంది ఆ చెట్టు దగ్గర. అక్కడికి వెళ్ళంగానే డోర్ తీసి ఒక కాలు పైన పెట్టి ఒక కాలు కింద పెడతాడు. ఈ కుర్చీలో ఉన్న వాళ్ళందరూ అరే రే వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు అని చెప్పి పెద్ద కోడి వెళ్తే పిల్లలలాగా పరిగెడితే పిల్లల కోడిలాగా వీళ్ళందరూ వెనకాల పరిగెడతాం. పిల్లల కోడి ఎలా వెళ్తుంది? పెద్ద కోడి వెళ్ళంగానే కోడి ఎలా తల్లి వెళ్ళంగానే పిల్లలన్నీ చీక్స్, పిల్లలన్నీ ఎలా వెళ్తాయి అలా పరిగెట్టాల. కొద్దిగా మొహమాటస్తులు కానీ ఎవరన్నా ఉంటే వాళ్ళు వెళ్ళిపోయాడుగా ఇంకెందుకులే అని చెప్పి ఆ నాలుగు గంటలు ఏను ఉసూరు అనుకుంటూ ఈయనేంట్రా బాబు అని చెప్పి కొంతమంది బాధపడుతూ ఉంటారు. ఆ వచ్చిన వాళ్ళందరూ కూడా ఆయన గెలుపు కోసం, తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం లక్షల రూపాయలు వెచ్చించిన వాళ్ళే. ఈ రోజు నేను చెప్తున్నా, ఇక్కడున్న జితేంద్ర కానీ, ఇక్కడికి వచ్చిన బజ్జీ గారు కానీ, వీళ్ళందరూ కూడా ఇలా చెప్పుకుంటా పోతే చాలా మంది ఇతనితో సహా లక్షల రూపాయలు దారపోసి ఇలా కష్టార్జితనాన్ని ఆయన గెలుపు కోసం, ఆయన కోసం కష్టపడి ఖర్చు పెట్టిన వ్యక్తులే. వీళ్ళకి కనీస మర్యాద కూడా ఇచ్చారా అని చెప్పి ఒక్కసారి తెలుగుదేశం పార్టీ వాళ్ళని గుండెల మీద చేసుకుని చెప్పాలని చెప్పి నేను అడుగుతున్నా. తల్లి అమ్మా బాగున్నావమ్మా? అమ్మ తల్లి బాగున్నావా?
ఆయనేమో ఏమే వస్తే అంటాడు, ఈయనేమో అమ్మ తల్లి అంటున్నాడు. ఈ విధంగా మార్కులన్నీ కొట్టేస్తున్నాడు రా బాబు అని అంటే ఏమీ పట్టించుకోడు, ఏమీ పట్టించుకోడు. ఇంకా పక్కన వాళ్ళనే ఈయనేమో అతనికంటే కొద్దిగా చిన్నోడైనా సరే అన్న బాగున్నావా, బాబాయ్ బాగున్నావా, బాబాయ్ బాగున్నావా అంటాడు. ఆయన ఏమంటాడు, అరవై డెబ్బై సంవత్సరాలను కూడా ఎరా ముక్కోడా, ఏంట్రా ముక్కోడా, ఇది ఎరా ఒరే, ఈ భాష ఏంటి, నీ భాష మార్చుకోవాలి. నిన్ను పశుపతిలాగా, ఏం సినిమా అది, అరుంధతి సినిమాలో పశుపతిని సమాధి చేసినట్టుగా రెండు వేల పంతొమ్మిదిలో కొఠారు రామచంద్రరావు గారి ఐడియాలజీతో మిల్క్ బాయ్ అబ్బయ్య చౌదరి వచ్చి నిన్ను సమాధి చేశాడు. నీకు శుభ్రంగా గండాలన్నీ కట్టేసి, తాయితులు గండాలు కట్టేసి నిన్ను సమాధిలో కుళ్ళబెట్టాలని ఇప్పుడు దాకా ఆపాడు. కానీ ఇక్కడ నుండి కోరుతున్నా, ఈ పశుపతిని మళ్ళీ గెలిపించాలని కొంతమంది తెలుగుదేశం మీద పార్టీ మీద ప్రేమ అవ్వచ్చు, ఎన్టీ రామారావు గారు పెట్టారనే పార్టీ మీద ప్రేమ కావచ్చు, లేదంటే చంద్రబాబు నాయుడు గారి మీద ప్రేమ కావచ్చు, ఆ సామాజిక వర్గం, అతని సామాజిక వర్గం నుండి కొంతమంది అక్కడ చూస్తున్నారు. దయచేసి మీకు ఎక్కడి నుండి చల్లచింతలపూడి నుండి నేను కోరుకుంటున్నా, పెద్దలందరూ పెద్దలందరికీ కూడా ఆ పశుపతిని మళ్ళీ ఆ సమాధి నుంచి బయటికి తీసుకురావద్దు ప్లీజ్. ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్లో రొచ్చు నియోజకవర్గం, ఈ దెందులూరు నియోజకవర్గంలో రొచ్చు తెలుగుదేశం పార్టీ సభ్యులు ఎవరైనా ఉన్నారంటే ఆ సభ్యు అతను అసెంబ్లీ అభ్యర్థి చింతమనేని ప్రభాకర్. ఈ చింతమనేని ప్రభాకర్ గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో సేమ్ ఇప్పుడులాగానే, ఇంకా ఆయన మొదలెట్లా తిరగట్లా. ఆయన ఏం చేస్తున్నారంటే రోజు వీళ్ళేమో ఇంటింటి తిరిగేసేస్తున్నారు, మొత్తం మొత్తం అంతా కూడా మొత్తం దేవేస్తున్నారు, మీరు జల్లిడేసేస్తున్నారు. ఆయనేమో డబ్బుల కోసం జల్లిడేస్తున్నాడు. హైదరాబాద్ వెళ్తాడు, బెంగళూరు వెళ్తాడు, ఏంటి వాళ్ళ అమ్మాయిని అల్లుడు గారినేమో అమెరికా పంపించాడు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మొదలెట్టారు సందాలు ఇమ్మని చెప్పి. ఆయన ఎప్పుడో ఆరు నెలల నుండి మొదలెట్టాడు. ఆయనకి గెలుపు కాదు కావాల్సింది, ఆయనకి డబ్బు కావాలి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈ చందాలు ఇచ్చిన వాళ్ళందరూ కూడా పని ఈ ఎలక్షన్కి ఖర్చు పెట్టిన వాళ్ళందరూ పొలాలు అమ్ముకుంటే, ఈ రోడ్లు ఈ డ్రైన్లు, కలవట్లు, ఈ బిల్డింగ్లు అవన్నీ చేసి బిల్లులు రాక, ఎంబుక్కులు లేక వాళ్ళందరూ కూడా అలో లక్షణ అని చెప్పి పొలాలన్నీ అమ్ముకుంటే ఈయన రెండు వేల పంతొమ్మిదిలో పోగు చేసిన డబ్బులతోటి ఏడు కోట్ల రూపాయలతోటి పద్నాలుగు ఎకరాలు పెదకడలో అడ్వాన్స్ ఇచ్చింది నిజం కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. నీ చెయ్యి పట్టుకున్న వాళ్ళు అందరూ కూడా అట్టడుగు స్థాయికి వెళ్ళిపోతుంటే నువ్వు మాత్రం ఎకరాలు ఎకరాలు కొనుక్కుంటున్నావు. ఇందాక మోర్రామరాజు గారు చెప్పారు, ఇక్కడ ఉన్న వాళ్ళే సగం గేదెలు అక్కడ ఉన్నాయి కొల్లేరులో, ఆరు వందల ఏడు వందల గేదెలు. ఆ గేదెలు ఆ గేదెల్ని అక్కడ పెట్టారు. మళ్ళీ ఆయన అడ్వర్టైజ్మెంట్ చేస్తాడు, ఎవరో వచ్చి ఆయనకి బాగా భజన చేసేవాడు ఎవడన్నా ఉంటే, ఆ భజన చేసేవాడు అన్నయ్య ఒక గేదెని ఏదన్నా ఉంటే ఇస్తావా అంటే ఏదో దానకర్ణుల్లాగా ఎవరో అతను అతను సొత్తిస్తున్నట్టుగా అరే ఒక గొర్రె ఒక గేదెని తీసుకెళ్ళండి రా అంటాడు. కానీ ఆ గేదె అతను కాదు. ఈ దెందులూరు నియోజకవర్గంలో ఆరు వందల గేదెలు హర్యానా గేదెలు వచ్చి తీసుకొచ్చి స్కామ్ చేసి అక్కడ దాచుకుని వాళ్ళని పాలు పిండుకుంటున్నాడు అంటే అది చింతమనేని ప్రభాకర్ గారి సొత్తు కాదు, వాళ్ళ అబ్బ సొమ్ము కూడా కాదు. ఖచ్చితంగా అది ప్రజల సొమ్ము, ప్రజల సొమ్ము, ప్రభుత్వం ఇచ్చిన సొమ్ముతోటి అతని రోజున బతుకుతున్నాడు. నేను ఒక్కటే చెప్తున్నా సోదరులారా, దయచేసి నన్ను అభిమానించే వాళ్ళు చాలా మంది కూడా ఇంకా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. నేను ఒక పిలుపునిస్తే నా గౌరవానికి సంబంధించి ఈ గ్రామాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక పిలుపునిస్తే ఇంతమంది నా మీద అభిమానంతో నన్ను చక్కగా ఆశీర్వదించి నాకు మాకందరికీ కూడా ఘన స్వాగతం పలికి ఇంతమంది వచ్చారు అంటే చెప్తున్నాం, ఈశాన్యం గ్రామం అని చెప్పి ఈ సాంబశివుడు సాక్షిగా ఇక్కడ భారీ ఎత్తున జాయినింగ్స్ పెట్టాలనుకున్నాం. ఒక్కొక్క ఊరు ఒక్కొక్క ఊరు ఆల్రెడీ జల్లెడి పడతాం, ప్రొక్లైన్ తవ్వినట్టుగా నీ పతనం ఖాయం, నిన్ను భూ భూలోకంలో భూమిలో పాతేస్తాం. ఈరోజు సోదరులారా నేను చెప్తున్నా, ప్రతి ఒక్కళ్ళు కూడా గౌరవమే కోరుకుంటారు. వీళ్ళందరూ కూడా ఎందుకు భాను గారు కానీ వీళ్ళందరూ ఏం కోరుకున్నారు? లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని ఆ గ్రామంలో ఒక గ్రామంలో ఒక లీడర్ ఉన్నాడంటే ఆ గ్రామంలో చిన్న బిక్క అందరూ ఉంటారు, పేద బడుగు అందరూ. వాళ్ళకేదో సడన్గా చేతుల్లో తమాం డబ్బులు ఏమి ఉండవు. ఏ హాస్పిటల్ ప్రాబ్లం పిల్లలకి వస్తుంది, అప్పుడు వెళ్ళి ఆ నాయకుడిని అడుగుతారు, సార్ భాను గారు ఒక మూడు వేలు ఉంటే ఇవ్వండి, మా పిల్లోడికి జ్వరం వచ్చింది, హాస్పిటల్ తీసుకెళ్ళాలి, టైఫాయిడ్ అంటున్నారు, టెస్టులు చేయించాలి అంటే ఆయన దగ్గర ఉన్నా లేకపోయినా సరే వాళ్ళ మిస్సెస్ దాచుకున్న డబ్బులైనా సరే తీసుకొచ్చి అక్కడ కేడర్ను పోషించుకోవడం కోసం ఆ మూడు వేల రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇలాగా ప్రతి గ్రామంలో కూడా ఆ కేడర్ను పోషించుకోవడం కోసం, వాళ్ళు వస్తున్నారంటే వాళ్ళందరినీ కూడా పోగు చేయడం కోసం ఇన్ని ఖర్చులు పెట్టుకుని వీళ్ళందరూ కూడా చేస్తే మిగిలేది ఏంటంటే చేత్కారాలు, చివాట్లు, అవమానాలు. కాదు ఒక్కరు కూడా అలాగా చేయి చాపి ప్రామిస్ చేయండి, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. గట్టిగా ఎక్కడ కానీ మనం మాట ఈ అరుపు అక్కడ మూడు బాటిల్ లేగాలి, అర్ధరాత్రి దాకా తాగాలి. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బీసీ బిడ్డ సునీల్ యాదవ్ నాయకత్వం. జై జగన్. సరిపోలా, ప్యాంటు మొత్తం తడిసిపోవాలి, అక్కడ రెండు ఏకమైపోవాలా. రామరాజు గారు ఎప్పుడు ప్రతి మీటింగ్ లో వస్తారు, చరిత్రలో కూడా మర్చిపోయినట్టుగా చెప్తున్నాం. ఆయన ఇంకా చాలా చెప్పాలి. ఆయన ఏదో కేసులకు వెళ్ళారు, జైలుకి వెళ్ళారంటే ఒక్కటి కూడా పార్టీ కోసం కాదు. కబ్జాలు చేసి పొలాలు దొబ్బి రకరకాలుగా వేధించిన వాళ్ళు అందరూ కూడా కేసులు పెడితే దాని నిమిత్తం వెళ్ళారు. కాబట్టి మీరందరూ కూడా గట్టిగా ఒక్కసారి పిడికిలే బాబా అటు తిప్పండి, పిడికిలు బిగించండి. వాళ్ళందరూ చేతులు ఉన్న వాళ్ళందరూ కూడా పైకెట్టాలి, ఎవరితో చేతులు లేని వాళ్ళు అక్కర్లా. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జై Jagan. Thank you, thank you very much.
డెంటోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.